భయం గురించి స్వామి వివేకానంద చెప్పిన మాటలు. మా ఈ వ్యాసం యొక్క అంశం స్వామి వివేకానంద యొక్క కోట్స్ మరియు భయంపై వ్యాఖ్యలు. బెంగాలీ పదబంధం అన్ బస్ట్ర బరాభయ. బెంగాలీ ఉచ్చారణ ఆన్నో బోస్ట్రో బోరబోయ్. అనువాదం ఆహారం, బట్టలు మరియు భరోసా, ధైర్యం. ఎవరైనా దేవుణ్ణి లేదా దేవతను ఆరాధించినప్పుడు, ఆరాధించే దేవుడు లేదా దేవత అనగా వస్త్రం, బరాభయం అంటే ఆహారం, వస్త్రాలు మరియు భరణం వంటి వాటిని అందించాలని అతను ఆశించాడు. ఇప్పుడు, జీవితంలో ఆహారం మరియు బట్టల ప్రాముఖ్యతను సులభంగా అర్థం చేసుకోవచ్చు. అయితే, భరోసా ఎలా ముఖ్యమైనది? నిజానికి మనం ఎప్పుడూ భయపడుతూనే ఉంటాం. స్వామి వివేకానంద చెప్పినట్లుగా, ఈ ప్రపంచంలో మనం ఇతరులకు భయపడి పని చేస్తాము, భయంతో మాట్లాడతాము, భయంతో ఆలోచిస్తాము. అయ్యో, మేము భయపడుతున్నాము. అది వాస్తవం. అందరూ ఉచ్చరించలేరు. మరియు భయమా? నేను భయం భయం, బీభత్సం యొక్క బీభత్సం. నేను నిర్భయ రెండవ వ్యక్తిని, నేనే విధి యొక్క నియమం, నేను వాస్తవం నుండి వైపర్. భయం గురించి స్వామి వివేకానంద చెప్పిన మాటలు. స్వామి వివేకానంద చెప్పారు, ఒకటి, మనల్ని వెంబడించే ఈ భయమంతా పదార్థంపై నమ్మకం వల్ల వస్తుంది. రెండు, ఇదంతా మన పని, మన భయం, భయం, కష్టాల ప్రారంభం, వ్యాధి మొదలగునవి. భయాందోళనలు మరియు భయంతో మనం ఇతరులను గాయపరుస్తాము. మనల్ని బాధపెట్టడానికి భయపడటం ద్వారా మనం మరింత బాధపెడతాము. చెడును చాలా ప్రయత్నించడం ద్వారా మనం దాని దవడలలో పడతాము. మూడు, అన్ని బలహీనత, అన్ని బంధాలు ఊహ. దానితో ఒక్క మాట మాట్లాడు, అది మాయమైపోవాలి. బలహీనపడకండి. వేరే దారి లేదు. నిలబడండి మరియు బలంగా ఉండండి. భయం లేదు, మూఢనమ్మకం లేదు. నిజాన్ని యథాతథంగా ఎదుర్కోండి. మృత్యువు వస్తే, అది మన కష్టాలలో అత్యంత దారుణం, రానివ్వండి. మేము ఆటలో చనిపోవాలని నిశ్చయించుకున్నాము. నాకు తెలిసిన మతం అంతే. నేను దానిని సాధించలేదు, కానీ నేను దానిని సాధించడానికి చాలా కష్టపడుతున్నాను. నేను కాకపోవచ్చు, కానీ మీరు చేయవచ్చు. కొనసాగండి. నాలుగు, నాకు భయం లేదు అని ఎప్పుడూ చెప్పండి. ఈ కార్యక్రమంలో అందరికీ చెప్పండి, భయపడకండి. భయం మరణం, భయం పాపం, భయం నరకం, భయం అధర్మం, భయం తప్పు జీవితం.
ఈ ప్రపంచంలో ఉన్న అన్ని ప్రతికూల ఆలోచనలు మరియు ఆలోచనలు భయం యొక్క ఈ దుష్ట ఆత్మ నుండి ముందుకు సాగాయి. ఈ భయం ఒక్కటే సూర్యుడు, గాలి మరియు మృత్యువును వాటి స్థానాల్లో మరియు విధుల్లో ఉంచింది. వాటి సరిహద్దుల నుండి ఎవరినీ తప్పించుకోకూడదు. ఐదు. భయపడకు. గొప్ప పనులు జరగబోతున్నాయి, నా బిడ్డ. హృదయాన్ని పొందండి. ఆరు. అనైతిక మార్గాల ద్వారా జీవనోపాధి పొందేవారిని లేదా ఇతరులకు హాని కలిగించేవారిని ఎప్పుడూ వదిలిపెట్టదు. కాబట్టి, ఈ సమయంలో మనం మృత్యుభయాన్ని ఎదుర్కొంటున్నప్పుడు, అలాంటి ప్రవర్తనలన్నిటికీ దూరంగా ఉండండి. ఏడు. సాధారణంగా చెప్పాలంటే, మానవ మతం భయంతో ఉంటుంది. యెహోవా భయము జ్ఞానమునకు నాంది, కానీ తరువాత ఉన్నత ఆలోచన వస్తుంది. పరిపూర్ణ ప్రేమ భయాన్ని పారద్రోలుతుంది. మనం జ్ఞానం పొందే వరకు, భగవంతుడు అంటే ఏమిటో తెలుసుకునే వరకు భయం యొక్క జాడలు మనలో ఉంటాయి. క్రీస్తు, మనిషిగా, అపవిత్రతను చూడవలసి వచ్చింది మరియు దానిని ఖండించాడు. కానీ దేవుడు, అనంతమైన ఉన్నతమైన, అధర్మాన్ని చూడడు మరియు కోపంగా ఉండలేడు. ఖండించడం ఎప్పుడూ అత్యున్నతమైనది కాదు. దావీదు చేతులు రక్తంతో తడిసినవి. అతను ఆలయాన్ని నిర్మించలేకపోయాడు. ఎనిమిది. మీరు వేదాలను చదివితే, ఈ పదం ఎల్లప్పుడూ పునరావృతమవుతుంది. నిర్భయత, దేనికి భయపడకండి. భయం బలహీనతకు సంకేతం. ప్రపంచంలోని అవహేళనలు మరియు అపహాస్యం పట్టించుకోకుండా మనిషి తన విధులను నిర్వర్తించాలి. తొమ్మిది. ఈ ప్రపంచంలో మనం ఇతరులకు భయపడి పని చేస్తాము, భయంతో మాట్లాడతాము, భయంతో ఆలోచిస్తాము. అయ్యో! మనం శత్రువుల దేశంలో పుట్టాం. అందరూ అతనిని చూడడానికి ప్రత్యేకంగా గూఢచారి సెట్ చేసినట్టు, ఈ భయం అనుభూతిని వదిలించుకోగలిగింది ఎవరు? మరియు తనను తాను ముందుకు నెట్టే మనిషికి అయ్యో! ఇది ఎప్పుడైనా స్నేహితుల భూమి అవుతుందా? ఎవరికి తెలుసు? పది. ధనంలో పేదరిక భయం, జ్ఞానంలో అజ్ఞాన భయం, అందంలో వయోభయం, కీర్తిలో వెన్నుపోటుదారుల భయం, విజయంలో అసూయ భయం, శరీరంలో కూడా మరణ భయం. ఈ భూమి మీద అంతా భయంతో నిండిపోయింది. సర్వస్వము విడిచిపెట్టినవాడు నిర్భయుడు. పదకొండు. లోపల విపరీతమైన భయం, విపరీతమైన ఉద్దేశ్యం అన్ని సమయాలలో ఉంటుంది.
పన్నెండు. భయం ఒక్కటే మృత్యువు. మీరు అన్ని భయాలను అధిగమించాలి. కాబట్టి ఈ రోజు నిర్భయంగా ఉండండి. పదమూడు. అధోకరణం మరియు పాపానికి భయం ఖచ్చితంగా కారణం అనేది నిజం. భయమే దుఃఖాన్ని, భయం మరణాన్ని తెచ్చిపెడుతుంది, భయం చెడును పుట్టిస్తుంది. మరియు భయానికి కారణమేమిటి? మన స్వంత స్వభావం గురించి అజ్ఞానం. మనలో ప్రతి ఒక్కరు చక్రవర్తుల చక్రవర్తికి వారసుడు, స్వయముగా భగవంతుని యొక్క పదార్థము కాదు. అద్వైతం ప్రకారం మనల్ని మనం చిన్న మనుషులుగా భావించడంలో మన స్వంత స్వభావాన్ని మరచిపోయినప్పటికీ మనమే భగవంతుని. పద్నాలుగు. ఏ దేవుడూ భయపడడు. మనం ఎప్పటికీ భయపడని వ్యక్తి ఆయన, ఎందుకంటే ఆయన మన స్వంత నేనే. మీరు బహుశా భయపడలేని ఒకే ఒక జీవి ఉంది, అతనే అది. పదిహేను. స్వార్థానికి మాత్రమే భయం వస్తుంది. తన కోసం కోరికలు ఏమీ లేనివాడు ఎవరికితాడు మరియు అతనిని ఏది భయపెట్టగలదు? అతనికి మరణ భయం ఏమిటి? అతనికి ఏ భయంకరమైన చెడు ఉందా? పదహారు. లేనిపోని భయం వల్ల దయచేసి భయపడకండి. పదిహేడు. కీర్తి భయం మరణ భయం కంటే బలమైనది. పద్దెనిమిది. జ్ఞాని అయిన అతడికి మొదట వదిలించుకోవాల్సిన విషయానికి భయం. భయం మన ఘోర శత్రువులలో ఒకటి. పంతొమ్మిది. మీరు భయపడే క్షణం మీరు ఎవరూ కాదు. ప్రపంచంలోని దుఃఖానికి ప్రధాన కారణం భయం. మూఢనమ్మకాలలోకెల్లా భయం భయం. భయమే మన కష్టాలకు కారణం. నిర్భయమే క్షణంలో కూడా స్వర్గాన్ని తీసుకువస్తుంది. ఇరవై. అతి పెద్ద పాపం భయం. ఇరవై ఒకటి. అప్పుడు దుఃఖానికి మరొక గొప్ప మూలం భయం. ఒక మనిషి మరొకరిని ఎందుకు గాయపరుస్తాడు? ఎందుకంటే అతనికి తగినంత ఆనందం ఉండదని అతను భయపడతాడు. ఇరవై రెండు. ఒక వ్యక్తి తన వద్ద తగినంత డబ్బు ఉండదని మరియు ఆ భయం ఇతరులను గాయపరచడానికి మరియు వారిని దోచుకోవడానికి కారణమవుతుందని భయపడతాడు. ఇరవై మూడు. ఒకే ఒక ఉనికి ఉంటే భయం ఎలా ఉంటుంది? నా తలపై పిడుగు పడితే, పిడుగు నేనే, ఎందుకంటే నేను మాత్రమే ఉనికిని కలిగి ఉన్నాను. ప్లేగు వస్తే అది నేనే, పులి వస్తే నేనే, చావు వస్తే నేనే, నేనే చావు, జీవితం రెండు. ఇరవై నాలుగు. విశ్వంలో ఇద్దరు ఉన్నారనే ఆలోచనతో భయం రావడం మనం చూస్తాము. ఒకరినొకరు ప్రేమించుకోండి అని బోధించడం మనం ఎప్పుడూ విన్నాము. దేనికి ఆ సిద్ధాంతం బోధించబడింది, కానీ వివరణ ఇక్కడ ఉంది. ఇరవై ఐదు. నేను ప్రతి ఒక్కరినీ ఎందుకు ప్రేమించాలి? ఎందుకంటే వాళ్ళు నేను ఒక్కటే. నేను నా సోదరుడిని ఎందుకు ప్రేమించాలి? ఎందుకంటే అతను మరియు నేను ఒక్కటే. ఈ ఏకత్వం ఉంది, మొత్తం విశ్వం యొక్క ఈ సంఘీభావం. ఇరవై ఆరు. మన పాదాల క్రింద క్రాల్ చేసే అత్యల్ప పురుగు నుండి ఇప్పటి వరకు జీవించిన అత్యున్నత జీవుల వరకు అన్ని శరీరాలను కలిగి ఉంటాయి, కానీ ఒకే ఆత్మ. ఇరవై ఏడు. అన్ని నోటి ద్వారా మీరు తినడానికి, అన్ని చేతుల ద్వారా మీరు పని చేస్తారు, అన్ని కళ్ళ ద్వారా మీరు చూస్తారు. ఇరవై ఎనిమిది. మీరు లక్షలాది శరీరాల్లో ఆరోగ్యాన్ని ఆనందిస్తున్నారు, లక్షలాది శరీరాల్లో మీరు వ్యాధితో బాధపడుతున్నారు. ఈ ఆలోచన వచ్చినప్పుడు, మనం దానిని గ్రహించినప్పుడు, చూస్తాము, అనుభూతి చెందుతాము, అప్పుడు దుఃఖం ఆగిపోతుంది మరియు దానితో భయపడుతుంది. ఇరవై తొమ్మిది. నేను ఎలా చనిపోతాను, నన్ను మించింది లేదు, భయం ఆగిపోతుంది. ఆపై ఒంటరిగా పరిపూర్ణ ఆనందం మరియు పరిపూర్ణ ప్రేమ వస్తుంది. ముప్పై. ఆ విశ్వజనీన సానుభూతి, సార్వత్రిక ప్రేమ, సార్వత్రిక ఆనందం ఎప్పటికీ మారదు, మనిషిని అన్నింటికంటే పైకి లేపుతుంది. దీనికి ప్రతిచర్యలు మరియు ఏ దుస్థితి దానిని తాకదు. కానీ ప్రపంచంలో ఈ తక్కువ తినడం మరియు త్రాగడం ఎల్లప్పుడూ ప్రతిచర్యను తెస్తుంది. దానికి పూర్తి కారణం ఈ ద్వంద్వవాదం, నేను విశ్వం నుండి వేరు, భగవంతుడు వేరు అనే ఆలోచన. కానీ నేనే ఆయనను, నేనే విశ్వానికి నేనే, నేను శాశ్వతంగా ధన్యుడిని, శాశ్వతంగా స్వేచ్ఛగా ఉన్నాను అని మనం గ్రహించిన వెంటనే నిజమైన ప్రేమ వస్తుంది, భయం మాయమవుతుంది మరియు అన్ని కష్టాలు ఆగిపోతాయి. ముప్పై ఒకటి. ఆందోళనకు కారణం లేదు, నిర్భయంగా ఉండండి. ముప్పై రెండు. ఇది నేను జీవితంలో చూశాను. తన గురించి అతిగా జాగ్రత్త వహించేవాడు అడుగడుగునా ప్రమాదాలలో పడిపోతాడు. గౌరవం మరియు గౌరవం పోతుందని భయపడేవాడు అవమానాన్ని మాత్రమే పొందుతాడు. నష్టానికి భయపడేవాడు ఎప్పుడూ ఓడిపోతాడు. ముప్పై మూడు. భగవంతునిచే రక్షింపబడినవారు భయపడక తప్పదు. ముప్పై నాలుగు. ఎంత భయం! ఎవరికి భయపడాలి? మీ హృదయాలను ఉక్కు మరియు పని చేయడానికి మిమ్మల్ని మీరు సెట్ చేసుకోండి. ముప్పై ఐదు. ఏ భయం ఉంది? ఎల్లప్పుడూ వివక్ష చూపండి. మీ శరీరం, మీ ఇల్లు, ఈ జీవులు మరియు ప్రపంచం అన్నీ పూర్తిగా అవాస్తవమైన కలలాగా ఉంటాయి.
ఈ దేహం జడ సాధనం మాత్రమే అని ఎప్పుడూ ఆలోచించండి. మరియు లోపల ఉన్న స్వయం పురుషుడు నీ అసలు స్వభావం. ముప్పై ఆరు. మనకు వేదాంతంలో పోరాటానికి స్థానం ఉంది, కానీ భయానికి కాదు. మీరు మీ స్వంత స్వభావాన్ని నొక్కి చెప్పడం ప్రారంభించినప్పుడు అన్ని భయాలు మాయమవుతాయి. ముప్పై ఏడు. ఒకరు మరొకరిని చూసే చోట ఒకరు మరొకరు వింటారు కాబట్టి ఇద్దరు ఉన్నంత వరకు భయం ఉండాలి మరియు భయమే అన్ని దుఃఖానికి తల్లి. ఎవరూ మరొకరిని చూడని చోట, అంతా ఒక్కటే అయిన చోట దౌర్భాగ్యం చెందడానికి ఎవరూ లేరు, ఎవరూ సంతోషంగా ఉండరు. రెండవది లేనిది అక్కడే ఉంది. కాబట్టి భయపడకు, మేల్కొలపండి, లేచి లక్ష్యాన్ని చేరుకునే వరకు ఆగకండి. ముప్పై ఎనిమిది. ఎవరికి భయపడాలి? ముప్పై తొమ్మిది. మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. నలభై. ఈ లోకంలో గాని, మత ప్రపంచంలో గాని, అధోకరణం మరియు పాపానికి భయం ఖచ్చితంగా కారణం అనేది నిజం. భయమే దుఃఖాన్ని తెచ్చేది, భయం మరణాన్ని తెచ్చేది, భయం చెడును పుట్టించేది. మరియు భయానికి కారణమేమిటి? అజ్ఞానం, మా స్వంత స్వభావం. అభిహ్ పై స్వామి వివేకానంద కోట్స్. అభిహ్, అభిహ్, మనం అభిహ్యంగా, నిర్భయంగా మారాలి, మన పని పూర్తి అవుతుంది. అయ్యో, అభి, నిర్భయ అనే పదాన్ని మళ్ళీ మళ్ళీ ఉపయోగించిన ప్రపంచంలోని ఏకైక సాహిత్యం ఇదే. ప్రపంచంలోని ఏ ఇతర గ్రంథంలోనూ ఈ విశేషణం దేవునికి లేదా మనిషికి వర్తించదు. అభి, నిర్భయ.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.